యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడునూ లేడు. నీవు తప్ప మరి ఏ దేవుడునూ లేడు. మన దేవుని వంటి ఆశ్రయ దుర్గమేదియు లేదు. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం. ఈ వాక్యంలో యెహోవా వంటి దేవుడు లేడు అని చెప్పబడలేదు. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు లేడు అని చెబుతున్నది. ఈ లోకంలో చాలా వాటిని దేవుళ్ళుగా దేవతలుగా ఇజ్రాయేలీలు పూజించారు. కానీ ఏ ఒక్కరిలోనూ పరిశుద్ధత లేదు. ఆమేన్. మన దేవుని గురించి నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కళంకమైనది కదా అని లేఖనము ప్రబోధిస్తున్నది. అంత పవిత్రుడు, నిష్కళంకుడు ఆయన. అందుకనే మన తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రేయింబగళ్ళు కొనియాడబడుతున్నారు. ఆమేన్.